మనం యూట్యూబ్లో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఒక
అక్క మైక్ పెట్టుకో.
ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఇలాంటి మాటలు అనకూడదేమో, కానీ ఈ ప్లేస్లో ఆడవాళ్ళు ఈ కష్టం ఉండదు, ఈ బాధ ఉండదు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ మనం లైఫ్తో చేసే యుద్ధమే చాలా ఇన్ అండ్ అవుట్ మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. అరే ఎందుకురా ఆడపిల్లలాగా పుట్టడమే చేసిన పాపం, ఈవిడికి ఎందుకు ఇంత బాధ వస్తుంది, ఇంత ఏడుస్తుంది, ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఇంత అవసరమా అనిపిస్తే ఒక స్టేట్మెంట్ పాస్ చేసి ఒక నెగిటివ్ కమెంట్ పెట్టేసి నన్ను ఇంకొక ఆడపిల్లను ఏ ఆడపిల్లని ఏ విధంగానూ బాధ పెట్టకండి. ఈరోజు వీడియో నేను ఒక యూట్యూబర్ లాగా చేయట్లేదు. ఈరోజు వీడియో కేవలం నేను ఒక తల్లిలాగా అనుకుని మాత్రమే ఇవాళ వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా టాపిక్ ఏంటి, అసలు తమ్నేల్ ఎందుకు అలా పెట్టారు, టైటిల్ ఏంటి అని చెప్పి మీలో చాలామంది అనుకోవచ్చు. యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ కంటెంట్ షేర్ చేసుకుంటాము. ఒకప్పుడైతే ఏదైనా ఒక కంటెంట్ ఉన్న వీడియో అయితేనే దానికి ఒక వ్యూసో రీచో ఒక పేరో ఏదో ఒకటి ఉండేది. బట్ ఇప్పుడు యూట్యూబ్ ప్లాట్ఫామ్ అంటే ఒక కంటెంట్ అవసరం లేదు, ఒక టాపిక్ అవసరం లేదు, మనం ఏది పడితే అది పెట్టేయచ్చు, ఏది పడితే అది చేయొచ్చు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో. బట్ ఒక యూట్యూబర్గా ఒక 100% సాటిస్ఫాక్షన్ ఒక మంచిగా ఎప్పుడు అనిపిస్తుంది అని అంటే, మనము మన వీడియోస్ వల్ల ఎదుటి వాళ్ళకు ఉపయోగపడిన రోజు ఆ సాటిస్ఫాక్షన్. అంటే ఒక్కొక్కళ్ళ వర్క్ మీద ఒకటి, ఇది కూడా ఒక వర్క్ లాంటిదే కదా. సో అప్పుడు ఆ సంతోషం అనిపిస్తుంది. సో ఈరోజు ఈ వీడియో నేను ఒకళ్ళకి స్టాండ్ తీసుకుని ఒకళ్ళకి సపోర్ట్ చేస్తూ చేస్తున్నాను. అది ఎవరు ఏంటి అనేది నేను చెప్తాను. అసలు ఇవాళ టాపిక్ ఏంటి, ఈ వీడియో ఎందుకు ఇప్పుడు చేయాల్సి వస్తుందని అంటే, నేను కావ్య నార్మల్గా మార్నింగ్ నుంచి ఈరోజు రేపు కార్తీక పౌర్ణమి కదా, కొంచెం 2-3 వీడియోస్ ఉంటే అవి నేను ఎడిట్ చేసుకుంటూ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను అదే బిజీలో ఉన్నాను. 4కి ఒక షార్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు టైం 10 to 5 అవుతుంది. సో నేను అప్పుడు కరెక్ట్గా టీవీ ఆన్ చేశాను అనమాట. ఫోన్ ఆన్ చేసి ఫోన్లో నుంచి ఒక వీడియో టీవీకి కనెక్ట్ చేశాను. అది వేదాంత్ మీడియాలో రిలీజ్ అయిన వేదాంత్ గారు రిలీజ్ చేసిన ఒక వీడియో అనమాట. సో ఆయన వీడియో స్టార్టింగ్లో ఒక మాట చెప్పారు, నేను ఒక ఏదో దీని అర్థం వచ్చేలాగా నేను ఒక అడుగు తీసుకున్నాను, మీరు కూడా ఇంకొక అడుగేసి నాకు సపోర్ట్గా ఉండండి అని చెప్పి. నా యూట్యూబ్ లైఫ్లో అంటే ఈ 4 ఇయర్స్లో నేను ఒక ఛానల్ పేరు కానీ, ఒక ఛానల్కి సపోర్ట్గా కానీ, ఒక వీడియోకి సపోర్ట్గా కానీ అసలు ఎలాంటివి నేను అంటే ఒకరి గురించి కానీ నేను ఇంతవరకు నేను చేయలేదు. అది మంచి అయినా చెడైనా నేను ఏదైనా ఒక టాపిక్ గురించి మాట్లాడాను తప్పించి ఏ రోజు ఒకరికి స్టాండ్ తీసుకుని ఒక సపోర్ట్ తీసుకుని నేను ఎప్పుడూ చేయలేదు. బట్ ఫస్ట్ టైం నాకు ఆయన చేసిన పని ఎలా అప్రిషియేట్ చేయాలో అర్థం కాలేదు. సో నాకు అందుకే అంటే మనము మనం మన ఛానల్లో మనం చాలానే కంటెంట్ పెడతాం కదా, ఎన్నో ఎన్నో పిచ్చి పిచ్చి వీడియోలు. అంటే నేను చెప్తున్నా కదా, గోల్డ్ కొనుక్కున్నాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఇది తిరిగాం, ఇది తిన్నాం, అది తిన్నాం, ఎన్నో చెప్పి ఎన్నో మాట్లాడుకుంటాం కదా. ఇన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నప్పుడు ఓకే నేను ఇది కూడా నేను షేర్ చేసుకోవచ్చు నా సబ్స్క్రైబర్స్తో, నా వ్యూవర్స్తో అని నాకు అనిపించింది. కొంచెం నేను ఎమోషనల్గా బ్రేక్ అవ్వచ్చు కానీ చాలా కంట్రోల్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నా. అంటే నేను ఏదో వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో, కమెంట్స్ కోసమో, ఇంకా దేనికోసమో ఈ వీడియో పోస్ట్ చేయట్లేదు. కానీ ఆ వీడియో చూసిన తర్వాత లిటరల్గా చెప్తున్నాను, నా తమ్నేల్లో ఏదైతే నేను మ్యాటర్ పెట్టానో ఒక ఆడపిల్లగా పుట్టడమే చేసిన పాపమా అనిపించింది. అంటే ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఇలాంటివి రేప్ ఐటమ్స్, రేప్, లైంగికంగా దాడి చేయడం స్కూల్స్లో, కాలేజెస్లో, వర్క్ ప్లేసెస్లో, ఇంట్లో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. బట్ ఒక ఆడపిల్లకి ఘోరమైన విషయం ఏంటంటే ఇంట్లో ఒక తమ్ముడో అన్నో ఇంకా వేరే వేరే అయితే వేరే విషయం, కానీ ఒక తండ్రి మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేకపోతే మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు ఒక చిన్న గీత పడినా చూసి తట్టుకోలేని వాడు తండ్రి, ఒక హీరో అని మనం అనుకుంటాం కదా. అలాంటి తండ్రే ఒక పాప, చిన్న పాప, 9 ఏళ్ల పసిబిడ్డ. పసిబిడ్డ అంటే వాళ్ళకి ఆడుకోవడం తప్ప, ఆటలు పాటలు ఇవి తప్ప వేరే ప్రపంచం ఏం తెలీదు. వాళ్ళని ఫోర్స్ చేసి మనం చదువుకోమని అదని ఇదని మనం చెప్తా ఉంటాం తప్పించి వాళ్ళ ఇంకా వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఏం రాదు. వాళ్ళు ఇంకా ఆటలు పాటలు జీవితంలోనే ఉంటారు. అలాంటి ఒక చిన్న పిల్ల, ఆ పాప కూడా మళ్ళీ హాస్టల్లోనే ఉంటుంది. హాస్టల్లో ఉంటున్న ఆ పాప హాస్టల్ నుంచి ఏదో అమ్మ నాన్న దగ్గర ఉండాలి అన్న సంతోషంతో వచ్చిన ఆ 4 రోజులు ఆ పాపకి నరకం నరకం చూపించేశారు. ఇప్పుడు రీసెంట్గా తునిలో జరిగిన ఇష్యూనే, ఇలాంటివి చాలానే జరుగుతూ ఉంటాయి. కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు, కొన్ని మనం మాట్లాడతాం, కొన్ని మాట్లాడము. నేను అంతే, చాలా చూసినా ప్రతిదీ నేను వీడియో చేయాలని అనుకోను, ఎక్కడో ఒక దగ్గర అనిపిస్తుంది అనమాట. చాలా వరకు కంట్రోల్ చేసుకొని నా స్వాతి డ్యూడ్ ఎపిసోడ్స్లో కానీ చాలా చాలా విషయాల్లో ఇది అవసరం లేదు, మనం చెప్పినా వినేవాళ్ళు ఎవరుంటారు, మనం చెప్పినా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరుంటారు, అరే మనం ఒక వీడియో చేసిన దాని కింద వచ్చి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కానీ పాజిటివ్గా ఎవరు తీసుకుంటారని చెప్పి చాలా వీడియోస్ నేను వద్దులే, అవసరం లేదు అవసరం లేదు అనుకుని దాటేస్తూ ఉంటాను అనమాట. బట్ ఎన్నో కంటెంట్స్ చేస్తూ ఉంటాం కదా. బట్ నాకు ఇది ఎందుకో ఆయనకి సపోర్ట్, ఆయన ఎవరో నాకు తెలియదు అసలు, నేను ఎప్పుడూ మాట్లాడలేదు, నాకు తెలీదు, నాకు ఒక యూట్యూబర్గా తెలుసు. అండ్ ఇలా మంచి మంచి వీడియోస్ చేస్తారు కాబట్టి నేను చూస్తాను.
సో ఈరోజు ఆ వీడియో ఆయన రిలీజ్ చేసి మరి ఎప్పుడో, నేను ఒక 5 hours 6 hours back release చేసినట్టున్నారు, నేను ఇప్పుడు చూసాను అనమాట. చూసిన తర్వాత లిటరల్గా ఈ రోజుల్లో ఎవరు ఏ యూట్యూబర్ అంటే జనాలకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చెయ్యాలి, ఇది మీకు యూజ్ అవుతుందని అలా చెయ్యాలి అని అనుకునేది వేరు, నాలుగు గోడల మధ్య చేయడం వేరు, మన కోసం చేయడం వేరు, మన కంటెంట్ కోసం, మన ప్రమోషన్స్ కోసం, మన డబ్బుల కోసం చేయడం వేరు. అది దాటి ఎవరో తెలియని ఎక్కడో అన్యాయం జరిగితే మనకులాగా ఇలా కూర్చొని మాట్లాడడం కాకుండా ఆయన బయటకు వెళ్ళి అంత స్ట్రింగ్ ఆపరేషన్ అదంతా చేసి అది బయటకు తీసుకొచ్చి ఆ పాపని సేవ్ చేశారు కదా, దానికి నేను సపోర్ట్గా ఉండడం కోసం ఇలాంటివి ఆయన ఇంకా చేస్తూనే ఉండాలి. ఒక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా. మనదేదో ఒక చిన్న చిన్న ఛానల్, ఆవగింజంత ఆవగింజలో ఆవగింజంత కూడా కాదు, బట్ అయినా కూడా నాకెందుకో అది చాలా ఆయన చేసిన పని చాలా గొప్పగా అనిపించింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా. ఆ వీడియో చూస్తున్నంతసేపు నేను కావ్య ఇద్దరం ఉన్నాం, హనీ స్కూల్కి వెళ్ళింది. సో ఆ వీడియో చూస్తున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నా, ఏడుపు వస్తూనే ఉందా, తెలియని అంటే ఏడవడమో బాధపడమో ఇంకేదో కాదు. ఆ తండ్రి 4 years నుంచి ఆ పాప మీద లైంగికంగా దాడి చేస్తున్నారు. ఈ విషయము ఆ పాప ఫస్ట్ వెళ్ళి వాళ్ళ తల్లికి చెప్పింది. తల్లికి చెప్పినప్పుడు వాళ్ళ నాన్నని తిట్టడమో లేకపోతే ఇంకేదో చేయడం జరిగే ఉంటుంది. జరిగిన తర్వాత ఆ తల్లి వచ్చి ఆ పాపకి ఏం చెప్పిందంటే, ఇంకొకసారి నాన్న ఇలా చెయ్యడు, నువ్వెవరికి చెప్పమాకు అని చెప్పి వదిలేసింది. కానీ ఆ తర్వాత కూడా 4 years నుంచి జరుగుతూనే ఉంది. వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఆ తండ్రి చేస్తున్నాడో వాళ్ళ తల్లికి తెలుసు. నాకు అప్పుడు ఏమనిపించిందో తెలుసా, అంటే మనం యూట్యూబ్లో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు,
అక్క మైక్ పెట్టుకో.
ఒక ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఇలాంటి మాటలు అనకూడదేమో, కానీ నాకేమనిపించిందంటే వెంటనే అయ్యో ఆ పిల్ల తల్లికి చెప్పినప్పుడు ఆ పిల్ల తల్లి అయినా లేకపోతే ఆ తండ్రి తల్లి అయినా సరే ఇద్దరులో ఎవరో ఒకళ్ళు చంపేస్తే అయిపోయేది కదా అని నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను అలా షేర్ చేయడం కూడా, ఈ మాట చెప్పడం కూడా తప్పేమో కానీ ఒక తల్లిని కదా, నాకు అలా అనిపించడంలో తప్పలేదేమో. కానీ తర్వాత అనిపించింది, అరే ఆయన చనిపోతే ఏంటి, ఉంటే ఏంటి, ఉంటే ఏంటి, ఒక తప్పు జరిగిపోయి ఆ పాపకి ఫిజికల్గా వచ్చిన నొప్పి మానిపోతుందేమో, ఆ పిల్ల మర్చిపోతుందేమో, కానీ ఏదైతే మానసికంగా జరిగిన ఈ ఉందో దాని నుంచి ఆ పాప ఎప్పటికి బయటికి రావాలి, ఎప్పటికీ బయటికి రాలేదు. ఆ పిల్ల బతికున్నంత వరకు జీవితాంతం ఇది తలుచుకొని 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 బాధపడని క్షణము రోజు గడవదు కదా. సో నాకు అది అనిపించింది. తుని ఇన్సిడెంట్ జరిగినా అతను ఆ ముసలాయన రిలీజ్ అయ్యి ఆయన సూసైడ్ చేసేసుకున్నాడేమో, కానీ ఎవరైతే ఇది ఫేస్ చేస్తారో వాళ్ళకి ఒక మనిషికి శిక్ష పడినా సరే మనకి లాస్ ఉన్నాయి చాలా వరకు, చాలామంది ఇలాంటివి జరిగినప్పుడు స్టాండ్ తీసుకుంటారు, వాళ్ళ తరపు నుంచి చాలా ఫైట్ చేస్తారు. ఇవన్నీ ఎంత జరిగినా సరే అసలు మార్పు ఎక్కడ వస్తుందో, ఎలా వస్తుందో, అసలు వస్తుందో రాదో కూడా పక్కన పెట్టేద్దాం. కానీ మానసికంగా జరిగిన డ్యామేజ్కి ఎవ్వరు న్యాయం చేయలేరు. అది ఎన్ని లాస్ ఉన్నా ఏది ఉన్నా సరే అది పోనే పోదు. అది నాకు చాలా బాధేసింది. ఎందుకంటే నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి ఆ బాధ, ఆ భయము ఎలా ఉంటుంది అనేది తిరుగుతుంటేనే తట్టుకోలేమన్నమాట. ఆ తల్లి అంటే మరి వాళ్ళ ప్లేస్లో ఉండి మనం ఏం ఆలోచించలేము, మనం ఏం చెప్పలేం. కాబట్టి ఆ పాప పాపం, ఆ పాప బాధ నర్స్ ఇంటికి వెళ్ళొచ్చినప్పుడల్లా నర్సు తెలుసుకొని చూసి ఇలా ఆ పాపకి ఏదో జరుగుతుంది, ఇంటికి వెళ్ళొచ్చిన ప్రతిసారి హాలిడేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్స్ అడగడము, నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, నాకు కడుపులో నొప్పిగా ఉంది ట్యాబ్లెట్స్ అని చెప్పి ఆ పాప వేసుకోవడము, కొంచెం వంకరగా నడవడం చూసి ఆ నర్సు ఆ పాపని కూర్చోబెట్టి మాట్లాడితే అప్పుడు ఆ పాప చెప్పిందంట. చెప్పి మళ్ళీ నేను చెప్పానని ఎవరికి చెప్పకండి అని చెప్పి ఏడ్చిందంట. ఈ విషయం తెలిసిన తండ్రి, ఏదైతే స్కూల్ ప్రిన్సిపల్కి తెలిసిపోయింది అని తెలిసిన తండ్రి ఆ పాపని ఆ స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వేరే స్కూల్లో జాయిన్ చేశారో మరి ఏమో తెలియదు. కానీ ఆ ప్రిన్సిపల్ అండ్ టీచర్స్, మనము చాలా వరకు మన పిల్లల్ని అండ్ మనం కూడా స్కూల్కి వెళ్ళినా, అండ్ ఇంకొకటి మనం స్కూల్స్ అనుకోవడానికి ఏం లేదు, మన ఇల్లే మనకి పిల్లలకి ఆడపిల్లలకి సేఫ్ కాదు అని అనుకున్నప్పుడు స్కూల్ ఏంటి, స్కూల్ బస్ ఏంటి, ఇంకొక ప్లేస్ ఏంటి, ఇంకొక ప్లేస్ ఏంటి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరే వెనకటి రోజుల్లో ఇందుకేనేమో ఆడపిల్లల్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేవాళ్ళు కాదు, చదివిపించే వాళ్ళు కాదు, ఎక్కడికి వెళ్ళకుండా పెళ్లి చేసి చిన్న ఏజ్లోనే పంపించేసేవాళ్ళు. అంటే వాళ్ళు భయం పడేనేమో ఇలాంటివి జరిగాయేమో అప్పట్లో కూడా ఒకవేళ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని థాట్స్ అలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. బట్ ఏదేమైనా నాకు అనిపించింది నేను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో. ఎందుకంటే జనరల్గా నేను ఎలా అంటే ఏదన్నా మనసుకి మనకు నచ్చని కొన్ని విషయాలు మనం చూసిన తర్వాత మర్చిపోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. అవే అవే గుర్తొస్తూ ఉంటాయి నిద్రలో. ఎవరికో జరిగింది, ఎక్కడో జరిగింది, కానీ ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటాము, పనికిరాని విషయాలన్నీ మాట్లాడతాము, మన కంటెంట్ క్రియేట్ చేసుకోవడం కోసం ఎన్నో ఎన్నో వీడియోస్ తీస్తూ ఉంటాము, దాన్నే కంటెంట్గా అనుకుంటాం. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఒక షివరింగ్ ఉంటుంది అనమాట. అది నాకెందుకో మీతో షేర్ చేసుకొని మీరు కూడా కింద ఏదైనా కమెంట్స్లో కొంచెం అట్లా మాట్లాడుతుంటే నేను డిప్రెషన్లో నుంచి బయటకు వస్తా కొంచెం, లేకపోతే నాకు అస్సలు ఇది నా వల్ల కానే కాదు. చాలా బాధేసింది చూసిన తర్వాత. ఆయన అంత కష్టపడి, అంటే యూట్యూబర్స్ వేదాన్ మీడియా ఆయన అంత కష్టపడి వాళ్ళు ఒక వీడియో తీస్తుంటే జనాల్లో కొంత భయం ఉంటుంది అనమాట. ఎవరో తప్పు చేసే ఒకళ్ళిద్దరైనా సరే ఇవి చూసి భయం పడి మారి అలా ఉంటే ఇంకొకళ్ళు సేవ్ అవుతారు, ఇంకొక ఆడపిల్ల సేవ్ అవుతుంది. ఇలా చెప్పుకొని సోషల్ మీడియా అవనివ్వండి, ఇన్స్టాగ్రామ్ ద్వారా అవనివ్వండి, ఎన్ని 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 జరుగుతున్నాయి, మనం ఏది మన చేతుల్లో లేదు, ఏది ఆపలేం. ఇలాంటి ఏదైనా చాలామంది కమెంట్ చేసినా నాకు మనసులో అనిపించేది కూడా, ఇలా ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడే మనకు గుర్తొచ్చి మనం వీడియో చేస్తాము. 2 రోజులు మాట్లాడుకుంటాం, 3 రోజులు మాట్లాడుకుంటాం, మళ్ళీ ఈ టాపిక్ మీద ఎవరు మాట్లాడరు, ఎవరు వీడియోస్ తీయరు అని అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది. కానీ అది జరిగినప్పుడే కదా ఆ బాధ మనకు తెలుస్తుంది. నేను ఇప్పుడు ఆ జరిగిన సిచ్యువేషన్కి ఏదో జరగాలనో, న్యాయం చేయాలనో, లాస్ రావాలనో, ఇంకొకళ్ళు ఎవరైనా యాక్షన్ తీసుకోవాలనో, ఇంకేదో ఇంకేదో అని నేను ఏ దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మనం మాట్లాడితే అయ్యే పని ఏది కాదు. కానీ అలా చేసే వాళ్ళకి మనం ఒక సపోర్ట్ లాగా, ఒక చిన్న సపోర్ట్ లాగా ఒక స్టాండ్ తీసుకోవడం కోసం మాత్రమే ఈ వీడియో. నేను ఇన్ని ఇయర్స్లో నా కంటెంట్ ఏదో నేను చేసుకుంటా పోతాను, నాకు చేతనైనంత చేసుకుంటా, లేదంటే పెట్టడం అన్నా మానేస్తా వీడియోస్, అలా సైలెంట్గా ఉంటా తప్పించి ఎప్పుడు దేని మీద నేను రియాక్ట్ కాలేదు. ఎక్కడన్నా ఆడవాళ్ళ విషయం వస్తేనే, ఏదన్నా టాపిక్ ఉంటేనే తప్పించి నేను జనరల్గా ఏటికి రియాక్ట్ అవ్వను. బట్ నాకు ఎందుకో ఇలాంటి టాపిక్స్ అంటే ఇలా రేప్ విషయాలు, ఇంకేదన్నా చిన్నపిల్లలు ఇలా సఫర్ అవుతున్నాయి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలానే వీడియోస్ పెట్టాం, కానీ ఆ వీడియోస్ ఆ కొంచెం సేపే, మళ్ళీ తర్వాత నేను ప్రైవేట్లో పెట్టడమో డిలీట్ చేయడమో చేసేస్తా. బట్ ఈసారి నాకు ఎందుకో చాలా ఒక బాధ లోపల నుంచి తన్నుకొస్తుంది, కానీ ఒక 1% కొంచెం సంతోషం కూడా అనిపించింది. ఎందుకంటే ఒకళ్ళు ఉన్నారు, కనీసం ఒకళ్ళు స్టాండ్ తీసుకొని చేస్తున్నారు అనే సంతోషం అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఎవరైనా నేను ఏం మాట్లాడుతున్నానో, ఏ టాపిక్ మాట్లాడుతున్నానో మీకు అర్థం కాకపోతే వేదాన్ మీడియా ఛానల్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి అండ్ ఆ వీడియోస్ ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆ తర్వాత మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ చేయండి. ప్రతి ప్లేస్లో ఆడవాళ్ళు యాక్చువల్గా అంటే చిన్న ఏజ్లో ఉన్నంత వరకు నాకు అనిపిస్తూ ఉంటుంది, అరే చిన్నపిల్లలుగా ఉంటే చాలు, ఆడుకుంటా పాడుకుంటా పెరిగేయచ్చు, ఈ కష్టం ఉండదు, ఈ బాధ ఉండదు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ తర్వాత ఏమనిపిస్తుంది తెలుసా, వాళ్ళు కూడా సేఫ్ కాదు, మనం ఎంత అనిపిస్తుంది. అంటే మనము మన లైఫ్తో మనకి జరిగే విషయాలు, మనం లైఫ్తో చేసే యుద్ధమే చాలా ఇన్ అండ్ అవుట్ మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఎవరికి జనరల్గా చెప్పుకోము, ఎంత పడాలో అంత పడి మనం అన్నీ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటివి జరిగినప్పుడే అనిపిస్తుంది, అరే ఎందుకురా ఆడపిల్లలాగా పుట్టడమే చేసిన పాపం, ఆ పాప చేసుకున్న తప్పు ఏది లేదు, ఏది లేదు ఆ పాప చేసింది. ఆ పాప చేసిన తప్పల్లో ఏంటో తెలుసా, ఆడపిల్లగా పుట్టడమే ఆ పాప చేసుకున్న తప్పేమో. అసలు ఒక తండ్రి ఒక అమ్మాయిని ఆ ఫొటోస్ తీయడం ఏంటో, అంటే ఇది తప్పు, ఇది చేస్తున్నది అని చెప్పి ఇంట్లో వాళ్ళ ఆయన తల్లి చెప్పలేదు, ఆయన భార్య చెప్పలేదు, ఆయన కొడుకు కూడా, ఆయన కొడుకు ముందే చాలాసార్లు ఆ పాపను అట్లా చేశారంట. కానీ అంత చిన్న మనసుకి, అంత చిన్న వయసుకి ఆ పాపకైన గాయం ముందు మనం పడేది పెద్ద విషయమే కాదనిపించింది నాకు. అంటే ఎన్నో విషయాలు. సో ఇలా సఫర్ అవుతున్న వాళ్ళు చాలా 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 మంది ఉంటారు. నా వీడియో ద్వారా ఇప్పుడు నేను మీకు చెప్తుంది ఏంటంటే, మీ సరౌండింగ్స్లో కానీ ఇలా ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా సఫర్ అవుతున్నా, సోషల్ మీడియా ద్వారా ఎవరైనా బ్లాక్మెయిల్స్ కానీ ఇలా ఏమన్నా గురవుతున్నా, ఏదైనా బాధపడుతున్నా, ఎవరైనా ఏదైనా ఏ విషయంలో అయినా ఆడపిల్లలు చెప్పుకోలేక బాధపడుతుంటే వాళ్ళకి మీరు సపోర్ట్ తీసుకుని, స్టాండ్ తీసుకుని మీరు చేయగలిగినంత సాయం మీరు చేయండి. ఒకవేళ మీ వల్ల కాకపోతే, మీ చేత కాకపోతే ఇలాంటి కొంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి అలాంటి వాళ్ళ వరకు మనము విషయం తీసుకెళ్ళి ఈ వర్డ్ స్ప్రెడ్ చేస్తే వాళ్ళన్న హెల్ప్ చేస్తారు. ఇంతకు మించి మీరు నేను చేయగలిగింది ఏమీ లేదు. చేసే వాళ్ళకి ఒకటి మనం చెయ్యాలి, చేయలేనప్పుడు మనకంత నిస్సహాయతలో మనం ఉన్నప్పుడు చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తే అన్నా సరే వాళ్ళైనా సరే ఇలాంటివి ఇంకా మంచి మంచి పనులు చేస్తారు అని చెప్పి ఒక సపోర్ట్ అండ్ స్టాండ్ తీసుకోవడం కోసమే ఈ వీడియో చేశాను. నేను చాలా వరకు కంట్రోల్ చేసుకునే ఈ వీడియో చేస్తున్నా. బట్ చాలామంది అనుకోవచ్చు, ఏదో ఈమెడికి ఎందుకు ఇంత బాధ వస్తుంది, ఇంత ఏడుస్తుంది, ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఇంత అవసరమా అనిపిస్తే, నేను మీకు పర్సనల్గా తెలియకపోవచ్చు, నా వీడియోస్ ద్వారానే మీకు తెలిసి ఉండొచ్చు. కానీ వీడియో ఏది చూపిస్తే అదే చూస్తారు మీరు, ఏది చెప్తే అదే వింటారు, ఏది చెప్తేనే అదే నమ్ముతారు. కానీ అసలు ఒక మనిషి నిజంగా ఏంటి అనేది ఆ మనిషికి, ఆ మనిషితో టైం స్పెండ్ చేస్తున్న వాళ్ళకి, చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను ఇంతే, స్వాతి చాలా సెన్సిటివ్, ఇలాంటి చిన్న చిన్న విషయాలకే, చిన్న విషయం కాదు ఇది నా దృష్టిలో చాలా చాలా పెద్ద విషయము. ఇలాంటి విషయాలకే చాలా బాధపడుతుంది. ఇంట్లో జరగాల్సిన అవసరం లేదు, పక్కింట్లో జరగాల్సిన అవసరం లేదు, తెలిసిన వాళ్ళకి జరగాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరు తెలియకపోయినా సరే ఆ బాధ నాకు నా వాళ్ళలాగానే అనిపిస్తుంది. అది ఎందుకో తెలీదు, అది కూడా అనిపించద్దు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత బాధ తీసుకుంటుంటే చాలా పెయిన్గా అనిపిస్తుంది అనమాట. త్వరగా మర్చిపోలేను. రేపు కార్తీక పౌర్ణమి కదా, నేను కొంచెం ఆ వైబ్లో ఉన్నాను అనమాట. బట్ ఇది తెలిసిన తర్వాత చాలా బాధేసి నన్ను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు ఎవరైనా వేదాన్ గారి వీడియో చూసుంటే కమెంట్ చేయండి, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఒక తల్లిగా మాట్లాడండి, అంతేగాని ఒక క్రిటిక్ లాగా జడ్జ్ చేసి, లేకపోతే ఒక స్టేట్మెంట్ పాస్ చేసి, ఒక నెగిటివ్ కమెంట్ పెట్టేసి నన్ను ఇంకొక ఆడపిల్లను, ఏ ఆడపిల్లని ఏ విధంగానూ బాధ పెట్టకండి. ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. సో ఇదే ఇవాళ వీడియో. నాకు ఎందుకో ఆ వీడియో చూడగానే ఈ వీడియో చేయాలనిపించింది, నా బాధ మీకు షేర్ చేయాలనిపించింది, అండ్ మీరేమనుకుంటారు నాకు తెలుసుకోవాలనిపించింది కామెంట్ సెక్షన్లో, అందుకే ఈ వీడియో చేసిన. ఇది వ్యూస్ కోసమో దేనికోసమో దేనికోసమో కానీ కాదు. ఈ వీడియో ఇవాళ షేర్ చేయొచ్చు, ఒక 2-3 రోజుల నుంచి నేను ప్రైవేట్లో అయినా పెట్టచ్చు, డిలీట్ అయినా చేయొచ్చు.